సిద్ధం చేసిన తర్వాత ఎల్లుండి ఆయన తన ఛాంబర్లో పూర్తిగా ప్రవేశించి బాధ్యత తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఆయన ఓఎస్డీ కోసం కూడా కొంత కసరత్తు జరిగినట్టుగా తెలుస్తుంది. కృష్ణతేజ కేరళ కృష్ణతేజ అధికారి కృష్ణతేజని కూడా ఇప్పటికే రప్పించి అధికార యంత్రాంగం రప్పించింది. ఆయన పిఆర్ఆర్డీకి సంబంధించి ఆయన పిఏగా ఆయన్ని ఏర్పాటు చేస్తారని చెప్పి కూడా మనకి స్పష్టంగా తెలుస్తుంది. pawan kalyan convoy కూడా ఇప్పటికే సచివాలయం చేరుకుంది. ఆయనకి ఘన స్వాగతం పలికేందుకు పెద్ద ఎత్తున ఉద్యోగులంతా ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూడొచ్చు. ఆయన వాహన కాన్వాయ్ ఇప్పటికే సచివాలయం చేరుకుంది. pawan kalyan కూడా చేరుకున్నారు. పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలుకుతున్నటువంటి ఘన స్వాగతం పలుకుతున్నటువంటి సిద్ధం చేసిన తర్వాత ఎల్లుండి ఆయన తన ఛాంబర్లో పూర్తిగా ప్రవేశించి బాధ్యత తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఆయన ఓఎస్డి కోసం కూడా కొంత కసరత్తు జరిగినట్టుగా తెలుస్తుంది. కృష్ణతేజ కేరళ కృష్ణతేజ అధికారి కృష్ణతేజని కూడా ఇప్పటికే రప్పించి అధికార యంత్రాంగం రప్పించింది. ఆయన పిఆర్ఆర్డికి సంబంధించి ఆయన పిఏగా ఆయన్ని ఏర్పాటు చేస్తారని చెప్పి కూడా మనకి స్పష్టంగా తెలుస్తుంది. pawan kalyan కాన్వాయ్ కూడా ఇప్పటికే సచివాలయం చేరుకుంది. ఆయనకి ఘన స్వాగతం పలికేందుకు పెద్ద ఎత్తున ఉద్యోగులంతా కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూడొచ్చు. ఆయన వాహన కాన్వాయ్ ఇప్పటికే సచివాలయం చేరుకుంది. pawan kalyan కూడా చేరుకున్నారు. పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలుకుతున్నటువంటి ఘన స్వాగతం పలుకుతున్నటువంటి